సార్ ఒకటి చూశారండి, ఇప్పుడు ఫ్రాన్స్ వాళ్ళు కొంత కంట్రీస్లో వాళ్ళు లోకల్ లాంగ్వేజ్కే ప్రిఫరెన్స్ ఇచ్చారండి అన్నీ. ఇప్పుడు మన ఇండియా గొప్పతనం అంటే మనం మాతృభాషకి మనం ప్రొమినెన్స్ ఇస్తూ మన యొక్క ఇంగ్లీష్ గ్రాస్పింగ్, స్పీకింగ్ క్యాపబిలిటీ అదే మనకు అసెట్. అది లేదు మీకు ఫ్రాన్స్లో పోతే ఇంగ్లీష్ వాళ్ళకి మాట్లాడడం చాలా కష్టపడతారు. వాళ్ళ వాళ్ళ భాషకే అన్ని విధాల ప్రామినెన్స్ ఇస్తారు. కొన్ని చోట్ల అయితే బోర్డ్స్ మనకు కనపడవు. ఏ విధంగా ఇంటర్నేషనల్ టూరిస్ట్ ప్రాబ్లం వస్తుంది, అదొకటి. అది నేను చూశానండి. అదే ఇంకొకటి ఏంటంటే ఈ యొక్క డెవలప్మెంట్ ఆఫ్ అంటే పాపులేషన్. ఇప్పుడు మనం చూసి పాపులేషన్ వైజ్ ఇప్పుడు మొరాలిస్ మనం చైనాను కూడా మనం క్రాస్ అవుతాం అయినా ఇంత పాపులేషన్ పెట్టి ఇవన్నీ కూడా చిన్న చిన్న కంట్రీస్ అండి. ఇవి చాలా చిన్న కంట్రీ. మీరు చూసి స్విట్జర్లాండ్ కావచ్చు, ఇవన్నీ కూడా మన కర్నూలు అంతా కూడా ఉండవు కొన్ని కొన్ని కంట్రీస్ అయితే. ఆ విధంగా మన India with diversified languages, with diversified religion, it's a great country. Germany తిరిగాను. యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్ ఉన్నప్పుడు ఇండియా గొప్పతనమే కాకుండా దేవుణ్ణి నేను అప్పుడు ఎట్లా ప్రార్థించుకున్నాను అక్కడ, అయ్యా ఎన్ని జన్మల సుకృతమో నాకు భారతదేశంలో నన్ను పుట్టించావు అనడానికి ఒకే ఒక ఉదాహరణ చెప్తానండి. ఇప్పుడు ఆయన ఆ రోజుల్లో 2004లో చెప్పిన మాట, యునైటెడ్ నేషన్లో మేమంతా అందరూ అన్ని కంట్రీస్ ఉంటారు కదా, ఒక జర్మన్ ఆఫీసర్ మేమిద్దరం కలిసి పనిచేస్తున్నాము. పనిచేసేటప్పుడు మాటలు మాట్లాడుకుంటున్నాం డ్యూటీలో. వాళ్ళ దేశంలో ఒక family, wife and husband 15 years ఒకటి ఉంటే ఆ ఊళ్ళో వాళ్ళని సత్కారం చేసేవారంట. ఎందుకయ్యా అని అడిగాను. గుణశేఖర్, మా దేశంలో విడాకులు ఎక్కువ, వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళకి చిన్న ప్రాబ్లమ్స్ విడిపోతారు. ఇక్కడ ఏంటంటే ఇంకోటి లాస్ ఎలా ఉందంటే, ఇప్పుడు నేను నా వైఫ్ని విడాకులు ఇస్తే, నేను ఇస్తే ఇనిషియేట్ చేస్తే ఆమె భరణం నేను ఇవ్వాలి. ఆ భరణం కూడా ఎలా ఫిక్స్ చేసినా జీతంలో పర్సంటేజ్ పెట్టారండి. ఆమె వదిలేస్తే ఆమె భరణం ఇవ్వాలి. ఈ ప్రాసెస్లో కొంచెం అన్రెస్ట్ అనేది ఏమైందంటే, ఒక్కసారి ఆ లైఫ్ పార్ట్నర్ ఆమెకి ఇది నచ్చకపోయినా ఏం చేస్తుందంటే, జోక్ చెప్పేవాడు, ఈడ అరాస్ అయిపోయి she will make him that he will divorce her. Divorce చేసేసి ఆ డబ్బులు ఇస్తూ ఉండాలి. నాతో పోలీస్ ఆఫీసర్ కేసు అంటు ఎప్పుడు దుఃఖంతో ఏం చేయమంటావు గుణశేఖర్, నేను పైసలు కట్టాలి, నా జీవితం అస్తవ్యస్తం అయిపోయిందని అనేవాడండి.